మీకు తెలుసా, ఒలింపిక్ గేమ్స్ దాదాపు 3000 ఏళ్ల క్రితం గ్రీకు దేశంలో ప్రారంభమయ్యాయి. ఈ అద్భుతమైన చరిత్రను తెలుసుకుందాం. మొదటిసారి 776 BCలో గ్రీక్లోని ఒలింపియా నగరంలో ఒలింపిక్ గేమ్స్ జరిగాయి. ఇవి దేవుడు జ్యూస్ గౌరవార్థం నిర్వహించబడ్డాయి. ఇందులో కేవలం గ్రీకు పురుషులకే అవకాశం ఉండేది. మహిళలకు అనుమతి ఉండేది కాదు. ఆ సమయంలో running, wrestling, javelin throw, discus throw, chariot racing వంటి ఆటలు ఉండేవి. ఈ సంప్రదాయం దాదాపు 1200 సంవత్సరాలు కొనసాగింది. కానీ 393 CEలో రోమన్ చక్రవర్తి థియోడోషియస్ ఈ క్రీడలను నిషేధించాడు. తర్వాత దాదాపు 1500 ఏళ్లకు 1896లో ఫ్రాన్స్కు చెందిన బారన్ పియర్ డి కుబర్టెన్ ఆధునిక ఒలింపిక్స్ను గ్రీక్లోని ఆథెన్స్లో మళ్లీ ప్రారంభించాడు. అప్పట్లో కేవలం 14 దేశాలు, 241 మంది క్రీడాకారులు మాత్రమే పాల్గొన్నారు. మహిళలు మాత్రం 1900లో చేరారు. 1924లో వింటర్ ఒలింపిక్స్ ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద క్రీడా ఉత్సవంగా మారింది. నేటి ఒలింపిక్స్లో 200కి పైగా దేశాలు, 10,000కి పైగా క్రీడాకారులు పాల్గొంటున్నారు. ఒలింపిక్స్ కేవలం ఆటలు కాదు, అవి శాంతి, ఐక్యత, స్నేహానికి ప్రతీక. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.